రాష్ట్రాన్ని గంపగుత్తగా దోచుకున్న ఈ తోడు దొంగలు గత 3 రోజుల నుంచి లేనిపోని ప్రేమలు, కనిపించని ప్రేమలు, ఇక వీళ్ళిద్దరే ఇక అపూర్వమైన భావం మారుతున్నట్టు బిల్డప్ ఇచ్చారు. మంచిదే, మీ బిల్డప్ రాయళ్లకు అది చాలా సూట్ అవుతుంది. ఇక నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, సికింద్రాబాద్ జిల్లా అని అంటున్నాడు. అరే గత 10 ఏళ్ళు సికింద్రాబాద్ జిల్లా వద్దన్నది నువ్వే కదా. ఈ మాట మేమనలే, నేననలే ఈ మాట. స్వయాన మీ కుటుంబ సభ్యురాలు, మీ తోబుట్టువు కల్వకుంట్ల కవిత గారు చెప్పిన మాట ఇది. ఇది నా మాట కాదు, ఎవరి మాట కాదు. అబద్ధాలకు ఐడి కార్డు ఉందంటే అది కల్వకుంట్ల తారక రామారావు. అబద్ధాలకు ఐడి కార్డు, అబద్ధాలకు ఆధార్ కార్డు, అదేవిధంగా ఏ విషయాన్ని కూడా చెప్పిన అబద్ధాన్ని చెప్పలేని ఒక సమర్థుడు ఈ కేటీఆర్. ఈ బావబామది ఇద్దరు, ఈ తోడు దొంగలు చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ చెప్పరు. అలాంటి సమర్థత ఇద్దరికి ఉన్నది. ఒకటి మాట చెప్తున్నా మీకు, గత 10 ఏళ్ళు మీరిద్దరే కదా మంత్రులుగా పనిచేసింది, ప్రభుత్వంలో భాగస్వామి ఉండి. మరి గత 10 సంవత్సరాలు బూతులు మాట్లాడిర్రు, వాళ్ళెంత వీళ్ళెంత, ఇప్పుడేమో నీతులు మాట్లాడుతున్నారు. గత 10 సంవత్సరాలు బూతులు మాట్లాడిన ఈ దుర్మార్గులు, ఈ తోడు దొంగలు, ఈ దగులుబాజులు ఇప్పుడు నీతులు మాట్లాడుతూ ఉన్నారు.